రోడ్డు అని కూడా we try to give them arm twist sir. Next sir, next వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు సార్. సార్ మా దగ్గర total four complete constituency and three part constituencies ఉన్నాయి సార్. జిహెచ్ఎంసీ పరిధి తర్వాత మా మన నల్గొండ జిల్లాకి we received highest number of application sir. దీంట్లో నెక్స్ట్ మన ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి twenty percent twenty six January నాడు అయిన గ్రౌండింగ్లో సార్ ఒక ఆరు వందల additional facility of S R A sir, sand reach assistants ఉంటారు సార్. వాళ్ళు నియంత్రణ కమిటీ ఏదైతే ప్రైస్ కంట్రోల్ వాళ్ళు చేస్తారో వాళ్ళు వాళ్ళతో సంప్ర ఏ స్టేజ్ లో కావాల్సిన శాండ్ ని విడుదల చేస్తారు సార్. ఎంఆర్ఓ దీనికి ఓవరాల్ మానిటరింగ్ చేస్తారు sir. Next sir, two B H K మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఉన్నాయో మనం ఇంటి స్థలం లేని వాళ్ళకి టూ బిహెచ్కే కేటాయించి out of the five lakh token amount how much is to be paid అనేది మనం డిసైడ్ చేస్తాము. దీంట్లో మనకి భాగంగా నకిరేకల్ నల్గొండ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కువ ఉన్నాయి సార్. అది కూడా మేము ఉంటారు. సో ఎన్జిఓస్ కూడా రెవెన్యూ మంత్రి వర్యులు కూడా మన చంద్ర
నేను రికమెండ్ చేసిన వాళ్ళకి ఇవ్వమని కోరుకోవట్లేదు. రికమెండ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కాదో చూసి ఇవ్వమని చెప్పడానికి మీరు ట్రై చేయండి. Thank you very much. Veeranna గారు.
అదే ఒక్క నిమిషం. ఇది కిరణ్ మాట్లాడిన దాని మీద, ఎంపీ గారు మాట్లాడిన దాని మీద గౌరవ ఇన్ఛ- ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, గౌరవ ఆర్ఎండ్బి మంత్రివర్యుల తరఫున, నా తరఫున జిల్లా కలెక్టర్లందరికీ, జిల్లా అధికారులందరికీ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాము. ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదైతే లబ్ధిదారుల ఎంపిక చేయాలో, the eligibility criteria is not to be violated on any recommendation. మేము సరే ఫైనల్ గా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు వారు శాంక్షన్ చేస్తారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మరి ఏ
దాన్ని ఆలోచన చేయడానికి అధికారులు కొద్దిగా చొరవ తీసుకునే ప్రయత్నం చేయాలి. చాలా వరకు మాత్రం ఆ రకంగా ఉండదని సందర్భం గుర్తు చేస్తూ, ముఖ్యంగా రైతాంగం విషయంలో సరే, ముఖ్యంగా విత్తనం మనం ముఖ్యంగా నల్గొండ జిల్లాలో పత్తి విత్తనాలు చాలా ఉన్నాయి. సరే, ఈ పత్తి విత్తనాలు అనేది కొంత అధికారులు షాప్ కూడా ఇంకా కూడా ఎక్కడో మన గ్రామీణ ప్రాంతాలలో ఈ కల్తీ విత్తనాలు బూతునూరుకి వెళ్ళి మరి వస్తున్నట్టు కనపడతా ఉంది. బూతునూరు ప్రాంతంలో మరి ఎందుకు వస్తున్నాయో అర్థం, ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థమైతలేదు. కాబట్టి కొద్దిగా బూతునూరు ప్రాంతంకి వచ్చే విత్తనాలలో చాలా ఇబ్బంది పడతా ఉంది గతంలో రైతాంగం. కాబట్టి దాన్ని ఆలోచన చేయాల్సిందిగా కోరుతూ, మరి రాబోయే కాలంలో ముఖ్యంగా విత్తనాలు కానీ డిఏపి ఫర్టిలైజర్.
సోదరులు బీర్ల ఐలయ్య గారికి, సోదరులు పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, శాసనసభ్యులు బిఎల్ఆర్ గారికి, శాసనసభ్యులు రఘువీర్ గారు, అలాగే ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, సత్యం గారు, మా ముగ్గురు జిల్లా కలెక్టర్లకు, ఈ మీటింగ్ ఓవర్ చేస్తూ సూర్యాపేట కలెక్టర్ గారికి, అలాగే భువనగిరి కలెక్టర్, అలాగే ఇప్పుడే మా సివిల్ సప్లై శాఖ మాత్రం కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లో మా జిల్లా కలెక్టర్ అంటే నేను రిప్రజెంట్ చేసిన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి, వారికి కూడా మరొకసారి వారి టీం అందరినీ కూడా అభినందిస్తూ ఈరోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లో నల్గొండ, పాత నల్గొండ జిల్లా గురించి మాట్లాడుతున్నాం. మనకు సాగునీటి వసతి ఎక్కువగా ఉంది. ఒక నల్గొండ జిల్లాలో చూస్తే పన్నెండు లక్షల ఎకరాల సాగునీటి భూములు ఉన్నాయి. పోయినసారి కంటే ఈసారి రెండు లక్షల పైన ఎక్కువ మెట్రిక్ టన్ను ధాన్యం పండించడం, సకాలంలో ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా తీసుకోవడం, పేమెంట్ చేయడం, దాదాపు ఒక నూట యాభై కోట్ల డ్యూ మాత్రం ఉంది, అది కూడా టూ త్రీ డేస్ లో కంప్లీట్ అవుతుంది. దీనికి మొత్తం ముఖ్య కారణం మన సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. వారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ బహుశా వారానికి నాలుగైదు సార్లు ఈ సీజన్ లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయిన ఫస్ట్ సెంటర్ మా నల్గొండ జిల్లాలో మూడు జిల్లాల్లో కృషి చేస్తూ ముగ్గురు కలెక్టర్లను అభినందిస్తూ వారి టీం అందరినీ కూడా ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున, నా తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా మన జిల్లా ప్రగతిని కొనసాగిస్తూ అన్ని కార్యక్రమాలను, అది భూభారతి కానివ్వండి, రాజీవ్ వికాస్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఏ కార్యక్రమం చేపట్టినా మేము చెప్పినా, మేము క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్నా, మేము పథకాలు ప్రకటించినా ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వానికి పేద ప్రజలకు సేవ చేసేది మీ చేతుల్లోనే ఉన్నది. కాబట్టి మీరందరూ ఇదే విధంగా కష్టపడుతూ మన నల్గొండ జిల్లాని తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు మీరందరూ కూడా మాకు సహకరిస్తున్నందుకు, సహకరించాలని కూడా ముందు ముందు మేము ఎన్నో చెప్పని కార్యక్రమాలు, ప్రతిపక్షాల విమర్శల జోలికి అఫీషియల్ మీటింగ్ లో పోం, కానీ మేము ఎప్పుడు కూడా సన్నబియ్యంతోనే ఇవాళ పేదవాళ్ళందరూ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా మేము అడగకుందే వాళ్ళే చెప్తున్నారు, మా బియ్యం ఇచ్చి మంచి పని చేసింది సార్ అని. మా ఎలక్షన్ మేనిఫెస్టోలో లేదు. ఇలా రాజీవ్ యువ వికాసం, ఇలా వేలాది మంది యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించే విధంగా ఒక ఆలోచన తీసుకొచ్చడం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రతి ఐటీఐ అరవై ఐదు ఐటీఐని ఈరోజు ఏ విధంగా మోడలైజ్ చేసి స్కిల్ లో వాళ్ళకు నేర్పించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాల విషయంలో చేసే కార్యక్రమం ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టలే. మేనిఫెస్టోలో పెట్టి ఏం చేస్తున్నాం? టూ హండ్రెడ్ రూపీస్ యూనిట్ కానీ యాభై లక్షల ఇళ్లకు రెండు వందల యూనిట్ల ఉచితంగా కరెంట్ ఇవ్వడం, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన నేను కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఖమ్మంలో రివ్యూ వీడియో కాన్ఫరెన్స్ అనుకున్నందుకు నిన్న ఈ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్స్ అన్ని జిల్లాలో ఆఫీసర్లు కలుసుకొని మాట్లాడడం, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే జూన్ సెకండ్ మన తెలంగాణ ఫార్మేషన్ తర్వాత జరిగే క్యాబినెట్ మీటింగ్ లో మాట్లాడుతున్నాడు. రాబో సీజన్ సంబంధించి కానీ ఇంకా ఇతర స్కీమ్స్ మీద చర్చించుకుందామని వారు ఆదేశించడం జరిగింది. ఇది అత్యవసరంగా పెట్టుకున్న సమావేశమైనా సరే ఎమ్మెల్యేలు కొంతమంది ముందు అనుకున్న ప్రోగ్రాంతో రాలేకపోయినా చాలా మంది రావడం జరిగింది. అధికారులందరూ కూడా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు. మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ముఖ్యంగా మా జిల్లాకు సంబంధించి మీ జిల్లా కంటే తక్కువ గోడౌన్స్ ఉన్నాయి మా దగ్గర, క్లస్టర్స్ అవసరం ఉన్నాయి. ఇన్ఛార్జ్ మినిస్టర్ కాబట్టి మీ మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. మీరు పొద్దున్న లేస్తే మీరు ఎప్పుడు కూడా ఖమ్మం గురించి ఆలోచిస్తారు తప్ప నల్గొండ గురించి పట్టించుకుంటలేరు. ఇప్పుడు నల్లలో మా దగ్గర ఏఈఓలు తొంభై ఏడు మంది షార్టేజ్ ఉన్నారు. పోయిన నీ ఆరు నెలల కింద అడిగినప్పుడు యాభై మంది ఇస్తాను, ఇప్పటికీ ఇవ్వలేదు. మీరు తప్ప నేను ప్రతి మీటింగ్ లో నేను అడుగుతూనే ఉంటా, మీరు ఇచ్చిందాక. గోడౌన్స్ కూడా మీ స్కూళ్ళలో పెడుతున్నాం. మా నల్గొండ కలెక్టర్ గారు స్కూళ్ళల్లో బయట గోడౌన్లలో బత్తాయి మార్కెట్లో స్టోర్ చేస్తున్నారు నల్గొండలో. అందుకని ఎక్స్ట్రా గోడౌన్స్ ఇవ్వాలని, క్లస్టర్స్ ఇవ్వాలని, ఏఈఓస్ కూడా మీరు మన నలభై యాభై మందిని అడ్జస్ట్ చేస్తారని చెప్పి ఎక్కడైతే ప్యాడీ తక్కువ ఉందో అగ్రికల్చర్ డిమాండ్ ఉన్న జిల్లాలకి తీసుకొచ్చి నల్గొండ జిల్లాకి ఇవ్వాలని అగ్రికల్చర్ మినిస్టర్. ఎందుకంటే వాటర్ విషయంలో, ధాన్యం కొనుగోలు విషయంలో మా మంత్రి ఉన్నాడు కాబట్టి మాకేం బాధ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అన్ని చూసుకుంటారు వాళ్ళు. రోడ్ల విషయంలో దాదాపు ఇప్పటికే పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఆరోగ్యం నుంచి హైయెస్ట్ ఉన్న జిల్లాకి ఇవ్వడం జరిగింది మొదటి సంవత్సరంలోనే. ఇక బాధ్యత ఇన్ఛార్జ్ మినిస్టర్ గా మీరు నల్గొండ మీదకే పోవాలి కాబట్టి హైదరాబాద్ పోవాలంటే మీరు ఎప్పుడైనా సరే మీనే ఇమ్మడే ఎక్స్ట్రా గోడౌన్స్ ఇచ్చి మా స్టోరేజ్ ఆలయానికి వచ్చినప్పుడు కూడా మీరు హామీ ఇచ్చారు. మా నల్గొండలో చూసిన రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పెరిగింది. సడన్ గా వర్షాకాలం ఈసారి ఎర్లీ మాన్సూన్ వచ్చింది. ఈ ధాన్యం తడిసిపోతే వాళ్ళు తీసుకోరు. కొందరు రైతులేమో తారు పట్టకుండా అంటే.
బీర్ల ఐలయ్య గారు, జేవీ రెడ్డి గారు, బి బత్తుల లక్ష్మారెడ్డి గారు అందరూ ఉన్నారు. మరి అదేవిధంగా అగ్రికల్చర్ కమిషన్ మెంబర్ చెవిటి వెంకన్న గారు, రాయల నాగేశ్వరరావు గారు, మరి డిసిసిబి చైర్మన్ గారు, టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు, ఫైనాన్స్ కమిషన్ మెంబర్ సుధీర్ రెడ్డి గారు, గౌరవ మూడు జిల్లాల జిల్లా కలెక్టర్లు, అధికారులు అందరికీ నమస్కారం. కొంతకాలం తర్వాత ఉమ్మడి నల్గొండ జిల్లా మీటింగ్ పెట్టుకోవడం కానీ మరి నేను హాజరు కావడం కానీ జరుగుతుంది. సరే, మా మా ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. నేను సరే ముందుగా నా సహచర మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా సమర్థవంతమైన రాజకీయ నాయకత్వం ఉంది. మరి మా అందరం కూడా కలిసి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎవరు ఊహించని విధంగా అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని చెప్పి రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఉండరు. నేను ఇప్పుడు ఏడు సార్లు గెలిచిన, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా. నేను మొదటిసారి ఎమ్మెల్యే కాకముందే ఆయన కేబినెట్ మంత్రి. మరి ఎంత సీనియర్ ఉన్నా ఆలోచన చేయండి. నీతికి, నిజాయితీకి, సమర్థతకి, సిన్సియారిటీకి, కమిట్మెంట్ కి మారు పేరు తుమ్మల నాగేశ్వరరావు గారు. వారు మన జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి కావడం నా అదృష్టంగానే భావిస్తున్నాను. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నుంచి నేనేం చెప్పనవసరం లేదు. Young and dynamic charismatic leader. ఆయన ఆర్అండ్బి మంత్రిగా మరి చాలా సమర్థవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో కూడా మరి ఆ రోడ్లు వేయించడంలో దూసుకెళ్తున్న విషయం. అదేవిధంగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణ చరిత్రలో నిలబడిపోతుంది. ఇరవై రెండు వేల కోట్లు మంజూరైనాయి. దానికి ఆ మొత్తం ప్రాజెక్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు మీకు కూడా నా అభినందన తెలియజేస్తూ, మరి ఉమ్మడి నల్గొండ జిల్లా అధికారులు అందరితో మాట్లాడుతున్నారు కాబట్టి కొన్ని ప్రభుత్వం తరఫున మా సహచర మంత్రివర్యులు నా తరఫున కొన్ని స్పష్టమైన విషయాల్ని మీకు తెలియజేస్తున్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జనరల్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ల నుంచి కింది స్థాయి వరకు కూడా దేశంలో మెరుగైన అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాల్సిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అవినీతికి ఆస్కారం ఉండదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా, మనం అందరం కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. పారదర్శకతగా మన పరిపాలన ఉండాలి. ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, మంచి ఇమేజ్ వచ్చే విధంగా మీరందరూ ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఏ మాత్రం అలసత్వం కానీ, అవినీతి కానీ, ఎటువంటి మరి గవర్నెన్స్ లో ఎవరు ఏమి పొరపాట్లు చేసినా ప్రభుత్వం పక్షాన నేను స్పష్టంగా హెచ్చరిస్తున్నా, అటువంటిది సహించేది ఉండదు. మరి ఆ ఎస్పీలు రానట్టుంది ఈ మీటింగ్ కి వచ్చారు. మరి తతిమ ఎస్పీలకు కూడా కన్వే చేయండి.
జిల్లా రెవెన్యూ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థలో మరి కరప్షన్ కి ఆస్కారం ఉండకూడదు. మనం నిరుపేదలకి, సామాన్య ప్రజానీకానికి నిరంతరం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఒక పారదర్శక నిజాయితీ పరిపాలన అందించాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. మరి ఈ విధంగా కాకుండా ఎఫిషియెంట్ గా, కాంపిటెంట్ గా, మరి పారదర్శకంగా మరి పనిచేయని అధికారులకు మాత్రం ఇబ్బంది పడతారని చెప్పి ఉమ్మడి నల్గొండ జిల్లాలో జిల్లా ఇన్ఛార్జిగా మంత్రి గారు, అదేవిధంగా మరి సహచర మంత్రులు వెంకటరెడ్డి గారి తరఫున చాలా స్పష్టంగానే మనం చేస్తున్నాం. మరి వచ్చేసారి వచ్చేసారి మనం రివ్యూ చేస్తున్నప్పుడు జిల్లా జనరల్ అడ్మినిస్ట్రేషన్ విషయం కూడా మాట్లాడుకుందామని చెప్పి నేను ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి నిన్న సూచన ఇస్తున్నా. We have to go for better administration, better governance, corruption free administration in Khammam Nalgonda district. I think nobody should have any doubt about that. నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. గత కొంతకాలంగా ప్రత్యేకంగా గత పదే పదే నేను మనవి చేస్తున్నా. మీ అందరి సహకారం కావాలి, ప్రజాప్రతినిధుల సహకారం కావాలి, అదేవిధంగా అధికారుల సహకారం, మీడియా ప్రతినిధుల సహకారం కూడా ఈ విషయంలో కావాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి కొన్ని అంకెలు మీకు చెప్పాలి. ఇప్పుడు ఈ సివిల్ సప్లైస్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ గురించి కొంత రివ్యూ జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ, తెలంగాణ రాష్ట్ర పదేళ్ల పదకొండేళ్ల చరిత్రలో కానీ ఇప్పుడు మనం చేస్తున్న ప్రొక్యూర్మెంట్ విధంగా ఏనాడు జరగలేదని చెప్పి వరి ధాన్యం కొనుగోలు అని చెప్పి నేను స్పష్టంగా ఆన్ రికార్డ్ మనం చేస్తున్నా. మీకు కొన్ని అంకెలతో చెప్తా, ఎందుకంటే కొంతమంది పెద్ద మనుషులు వేరే పని లేకుండా ఎక్కడో పదివేల ప్రొక్యూర్మెంట్ సెంటర్లో, ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్లోనో ఒక మిల్లోనో ఏదో ఒక ఇబ్బంది జరిగితే మరి దాన్ని ఫోకస్ చేస్తున్నారు. కానీ ఎంత గతంలో ఇప్పుడు మరి తతిమ కలెక్టర్ నేను చూడలే, నల్గొండ జిల్లా కలెక్టర్ చెప్పినట్టుగా పోయిన యాసంగి కంటే ఈ యాసంగిలో నలభై ఏడు పర్సెంట్ ఎక్కువ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వం ఉన్నది, మే ట్వంటీ ట్వంటీ త్రీ గత ప్రభుత్వంలో నిన్నటి వరకు చేసిన పేమెంట్ పదమూడు వందల కోట్లు, పదమూడు వందల పంతొమ్మిది కోట్లు. నిన్నటి వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన పేమెంట్ రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు. అంటే ఒక్క ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే గత ప్రభుత్వంలో ఉన్న తో పోలిస్తే వెయ్యి కోట్లు అదనంగా ఈ యాసంగిలో, ఆ యాసంగికి ఈ యాసంగికి అదే రేటు పోలిస్తే వెయ్యి కోట్లు అదనంగా చెల్లించడం జరిగింది.
ఈ విధంగా ప్రస్తుతం ఉన్న మన ప్రభుత్వంలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమందరం మంత్రులం, ప్రజాప్రతినిధులు, ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు బెటర్ అడ్మినిస్ట్రేషన్, బెటర్ గవర్నెన్స్ ఇచ్చే విధంగా ముందుకు పోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నా. అది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో. అదేవిధంగా ఇప్పుడు సివిల్ సప్లైస్ వేరే విషయం కూడా కవర్ చేస్తున్నారు. చాలా ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల ఎనభై లక్షల మందికి దొడ్డు బియ్యం ఆ ప్రభుత్వం కానీ మా ప్రభుత్వం వచ్చిన మొదటి కొన్ని నెలల్లో సంవత్సరానికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టి రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి రాష్ట్ర ప్రజాప్రతినిధులు తెలుసు, అధికారులకు తెలుసు, మీడియా సంస్థలకు తెలుసు. ఆ పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లతో చేసే ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎక్కువ శాతం డెబ్బై ఎనభై తొంభై పర్సెంట్ జనం కడుపులో కాదు, బ్లాక్ మార్కెట్ కి, ఇల్లీగల్ వ్యాపారాలకి తరలించబడేది. లబ్ధిదారులు ఆ రేషన్ తినకపోయేవారు. ఏ పదో ఇరవయో ముప్పై పర్సెంట్ తినేవాళ్ళు తదిమంతుగా డైవర్ట్ అయ్యేది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న రకాల వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ సన్న రకాల వడ్ల మరి ప్యాడీ ప్రొడక్షన్ ఎంకరేజ్ చేసింది మా ప్రభుత్వం. అట్లా మరి.
ఈ జిల్లా రాజకీయ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో అనునిత్యం భాగస్వాములై వివిధ హోదాల్లో అనేక సంవత్సరాలుగా అనేక ప్రభుత్వాల్లో ప్రజాప్రతినిధులుగా, శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, మంత్రులుగా నాకు కూడా చిరకాల మిత్రులు. వారి యొక్క కమిట్మెంట్ కానీ, ఈ జిల్లా పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమాభిమానం కానీ, ఈ జిల్లా అభివృద్ధిలో వారు ఏ స్థానంలో ఉన్నా నాకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి జిల్లాతోటి అనుబంధం ఉంది. పెద్దలు జానారెడ్డి గారు మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది ఎనభై మూడు నుంచి. అప్పటి నుంచి ఈ జిల్లా రాజకీయాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను భాగస్వామ్యం అయ్యే అవకాశం నాకు కలిగింది. అందువల్ల వీళ్ళిద్దరి కమిట్మెంటు, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి పార్లమెంటు సభ్యులు ఉత్సాహవంతులు, సంవత్సర కాలంలోనే ఆయన పార్లమెంట్లో వివిధ అంశాలను ప్రస్తావించడం, జిల్లా రాజకీయాలు రాష్ట్ర రాజకీయాల్లో ఉత్సాహంగా వెంకటరెడ్డి గారు ఆమె గారు నిద్రపోలేడు. ఆయనకి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు మెసేజ్ ఇస్తే ఆ రోజు అర్ధరాత్రి కూడా ఆమె పనిచేసే పరిస్థితి ఉంది. అట్లాగే హనుమంతరావు గారు, తేజ గారు, వారికి ఉన్నటువంటి టీము ఉత్తమ్ గారు ఆయన మనసులోది కానీ భవిష్యత్తుని కానీ గతంలో జరిగింది ఆయన సూక్ష్మంగా విశ్లేషించారు. గతంలో మీకు సరైన డైరెక్షన్ లేకపోవటం, ప్రభుత్వ నిర్ణయాలు జిల్లా కలెక్టర్లు కానీ జిల్లా యంత్రాంగానికి స్పష్టంగా చెప్పకపోవటం, కొంత పరిపాలనా విధానాల్లో నిర్లిప్తత, నాకెందుకులే అనే భావన, అందరూ వదిలేసినటువంటి వ్యవస్థలు కొద్దిగా నిర్వీర్యమైన మా జిల్లా. ఇప్పుడు భారతదేశానికి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి భాండాగారం ఏదంటే మీ జిల్లా నల్గొండ జిల్లా. ఇది రాజకీయ ప్రభావవంతంగా పనిచేసే విధంగా తీర్చిదిద్దాలి. మంత్రి గారు చెప్పినట్టుగా ఎక్కడా ఎవరికి విమర్శించేదానికి అవకాశం రాకుండా, అది వెల్ఫేర్ లో కావచ్చు, డెవలప్మెంట్ లో కావచ్చు, ఏదైతే అవుతుంది అనుకుంటామో దాన్నే పర్ఫెక్ట్ గా చేయటం, అది ప్రజలకు అందించడం. నిన్న ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో కూడా మేమందరం నిర్ణయం తీసుకున్నాం. రేపు రెండవ తారీఖు నుంచి గత సంవత్సరం హర్రీబరీగా అన్ని పథకాలను అమలు చేయాలనే ఆతురత కావచ్చు, ఆత్రం కావచ్చు, ప్రజలు మా పట్ల ఉంచినటువంటి గౌరవానికి తగ్గట్టుగా అన్నింటినీ ఫుల్ఫిల్ చేయాలని పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టడానికి రుణమాఫీ కోసం ఇరవై ఒక్క వేల కోట్లు, రైతు భరోసా కోసం పదమూడు వేల కోట్లు, ఇంకా అనేక కార్యక్రమాలకి ఉధృతంగా ముందుకెళ్ళాం. కొన్ని కొన్ని ఆర్థిక సమస్యలున్నా దాన్ని అన్నింటినీ స్ట్రీమ్ లైన్ చేసి క్యాపిటల్ వర్క్స్ కి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి వెంకటరెడ్డి గారు ట్రిపుల్ ఆర్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, ఆయనకున్న పరిచయంతో గడ్కరీ గారి ద్వారా ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి పెద్ద మొత్తంలో రహదారులు తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఇరిగేషన్ కి సంబంధించి కూడా ప్రధానమంత్రి గారితో మంత్రి గారు సంప్రదించి ఇక్కడ ఉన్నటువంటి స్కీములు ఏ బిడ్డానైతే వాటిని కూడా కేంద్ర ప్రభుత్వ పథకాల్లో జోడించి ముఖ్యంగా ఎస్ఎల్బిసి గ్రావిటీలో వచ్చే కృష్ణా జలాలను వాడుకునే దానికి ఈ టర్ములోనే ఉత్తమ్ గారి ఆధ్వర్యంలోనే వెంకటరెడ్డి గారి సూచన మేరకి తప్పకుండా ఎస్ఎల్బిసి పూర్తి చేసే శక్తి ఆ భగవంతుడు వీళ్ళిద్దరికి ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. దానివల్ల ఆనాడు ప్రారంభించిన ఎస్ఎల్బిసి రికరింగ్ ఎక్స్పెండిచర్ తగ్గుద్ది. అదే కామన్ పాయింట్ లో మనం గ్రావిటీలో నీళ్లు తీసుకునే అవకాశం వచ్చింది. అందుకని ఈ జిల్లా సర్వతోముఖాభివృద్ధి ఈ రాష్ట్రానికి మార్గదర్శకంగా ఉండాలని చెప్పి నాకు ఇంత ఉద్దండులు ఉన్నటువంటి జిల్లాకి నన్ను ఇన్ఛార్జిగా వేయటం, మీ అందరి సహకారంతో ఈ జిల్లాల అభివృద్ధి కార్యక్రమాన్ని అగ్రగామిగా ఉంచే అవకాశం మాకు దక్కటం మీ శ్రమ, మీ కష్టం, మీ యొక్క ప్రతిభ వల్ల ఈ జిల్లాకి రాష్ట్రానికి పేరు రావాలని చెప్పి జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం. కాబట్టి గతంలో మీకు ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ కానీ, పైనుంచి ఏదైనా ఆదేశాలు ఇచ్చే ఆలస్యం కానీ, లేదు మంత్రుల దగ్గర నుంచి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అనునిత్యం ఫోన్లు అందుబాటులో ఉండే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా మీ డిపార్ట్మెంట్ లో వెంటనే తెలియజేయండి. జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వం వాటిని ఏమంటే పరిశీలిస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అధికారులు నిర్లిప్తంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు.
ఏ అనుమానం వచ్చినా, ఏ సందేహం వచ్చినా, ఏ అవసరం వచ్చినా వెంటనే మీ జిల్లా కలెక్టర్ తోటి మీరు సంప్రదించుకోవటం, అది ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ప్రతి అంశంలో మీ మీ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని పిలిచాము ఈరోజు. అందుకని మా ప్రజాప్రతినిధులు కూడా కొత్తగా గెలిచిన రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి సూచనను కూడా మీరు గమనంలోకి తీసుకోవాలి. ముఖ్యంగా వెల్ఫేర్ స్కీమ్స్ కు సంబంధించి వాళ్ళ మాటే చివరి మాట. అందులో ఏదైనా తప్పు జరిగితే మీరు దాన్ని నిర్ణయం చేయండి. మంత్రులిద్దరి యొక్క సహకారంతో ఎక్కడా పొరపాటు జరగకుండా వెల్ఫేర్ స్కీమ్స్ కూడా కంప్లీట్ చేసే బాధ్యత ప్రధానంగా ఉద్యోగస్తుల మీదే ఉంటది. అధికారులు దాన్ని అప్రమత్తంగా ఉండాలి. మాకు పొలిటికల్ కంపల్షన్ తోటో లేకపోతే అక్కడ ఉన్నటువంటి అవసరాలు కొద్దిగా మేము కొన్ని ఓవర్గా చెప్పినా ఉన్న కాడికే మనకేదైతే వెసులుబాటు ఉందో వెసులుబాటు వరకే చేద్దాం, మిగిలిన నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం. ఇందాక ఎమ్మెల్యేలు కొంతమంది చెప్పారు మాకు కూడా ఎక్కువ నెంబర్ వస్తుందని. పది పదిహేను సంవత్సరాలుగా గృహ నిర్మాణంలో అలసత్వం జరిగింది కాబట్టి అందరూ కోరే అవకాశం ఉంది. దానికి కూడా మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మీ కాలంలోనే, మీ పదవీ కాలంలోనే ఇల్లు లేనటువంటి ప్రతి నిరుపేదకి ఇల్లు ఇచ్చే పథకాన్ని ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం స్థిరీకరించింది. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా కంగారు పడవద్దు. కానీ అందుట్లో అత్యవసరం ఏంటి, అవసరం ఏంటి మీరు గుర్తించాలి. అత్యవసరం స్థలం ఉండి.
ఏంటి మా గోడౌన్ వేయబోతుంది మా ఫేవరెట్ మా ఫేవరెట్. Thank you. మా కెప్టెన్ సార్ ప్రాజెక్టులతో పాటు.
ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, అధికారులు, అనధికారులు.